హలో అందరికి, మా మరిది పెండ్లి అయితే ఈ నెలనే ఉంది, వచ్చే నెల పెండ్లి. అందుకని ఇంట్లో అయితే ముగ్గు చేసినాము. ఉదయం నాలుగు నుంచి స్టార్ట్ చేసింటే ఇప్పుడు అయిపోయింది పెయింటింగ్ కొట్టేది. మా కొట్టి కొట్టడానికి వచ్చినారు మనుషులు, కొట్టేసినారు. తొందరగా ఇది కొట్టండి నాన్న, వంట చేసుకోవాలని చెప్పేసిన. పొద్దునైతే టిఫిన్ చేసినా తినేసినారు. ఇంక ఇప్పుడైతే మొత్తం పెయింటింగ్ కొట్టేది అయితే అంత అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బయట కూడా బట్టలు మొత్తం సామాన్ అంతా బయట పెట్టేసినాను. అలాగే ఎండకు పోయినాము అంగడికి, పేపర్లు న్యూస్ పేపర్లు గుర్రులే తెచ్చు తెచ్చుకుందామని. చాలా చల్లగా ఉంటుందని ఐస్, నేను మా అయ్యవాను చల్లగా ఉండే ఐస్ అయితే బాగా మా ఇంట్లో అయితే టిక్కు భలే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే సామాన్ పెడుతున్నా గొల్లుల పేపర్లు వేసి. అలాగే మధ్యాహ్నానికి అయితే అన్నం పప్పు చేయాలి పెయింటింగ్ కొట్టే వాళ్ళకి. అలాగే బియ్యం కూడా నానేసి పెట్టేసిన అక్కడ నానతే ఒక దిక్కు బట్టలు పెట్టేసి ఒక దిక్కు వంట కూడా చేసేద్దామని. అలాగే బయట కూడా సామాన్ మొత్తం పెట్టేసినాము. నేనైతే బియ్యం కడిగేసి స్టవ్ పెట్టేసి అన్నం అయితే చేసేస్తా. అన్నం అయ్యి నేనైతే ముందుగానే నానేసి పెట్టినా, ఎప్పుడైనా కానీ ఒక అర్ధ గంట ముందే నానబెట్టేస్తా నేను బియ్యము, ఎందుకంటే తొందరగా అవుతుంది అనేసి.
నిండా మరి
ఎప్పుడైతే నీళ్ళు పోసేసి అన్నం పెట్టేస్తా. కొంచెం స్టవ్ కూడా దుమ్ము ఉంటే దుమ్ము తుడిచేసిన, ఇంకా స్టవ్ కూడా నీట్గా దుమ్మలేదు. ఇప్పుడైతే అన్నం పెట్టేస్తా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసిన, దీని మీద మూత కూడా వేసేసి అట్లే అన్ని బట్టలల్లా బయటనే మూట కట్టి పెట్టేసిన. ఒక్కొక్కటి తెచ్చేసి పేపర్లు వేసేసి పెట్టేస్తాను. గుళ్ళలో పేపర్లు వేస్తున్నా, వేసేసి ఒకటే సాం తీసుకొచ్చి పెట్టేస్తా. అక్కడైతే అన్నం ఉడుకుతుంది. ఇక్కడైతే నేను కలపలేదు ఇంకా, ఇంకా బట్టలు కూడా మడతేసిన, అట్లే పెట్టేసిన కదా, గుళ్ళలో పెట్టేసిన.
ఇచ్చేయలే లడ్డు,
వాడుకోట్ల కళ్ళ గుచ్చుకుంటు వాడు.
ఇచ్చేయి ఇచ్చే ఇచ్చే ఇచ్చే, ఏం కావాలి ఇచ్చేయి ఇచ్చే, మనమేం రాసుకోంలే.
చూడే కూర్చుకుంటే
అదే
ఆ చేతికి ఉంగరం చేస్తే బాగుంటది. ఉంగరం పెట్టుకుంది పాప, ఉంగరం యాభై పడిన ఉంగరం పెట్టుకుంది.
ఏంది పోనా ఏదే పెన్ను వద్దు నాన్న, పుచ్చుకుంటుంది కళ్ళకు.
ఆడ పెన్ను పెట్టినాడు మర్చి ఇస్తాది లాగు.
ఇస్తలే.
ఏం కాదులేండి అంకుల్.
దేనికి ఎవరు పెడతా?
నేను.
గోడలు కొడతా, గోడలు అయితే కలర్ కనపడుతుంది, నల్ల దానిలో ఉంది.
వీడి దగ్గర కట్టాలి కదా అంకుల్, తర్వాత అప్పుడు తీస్తారండి.
అన్నం అయితే ఇంకా ఉడకాలి. ఎక్కడి సామాన్ అక్కడే ఉంది. ఈరోజు ఎంత టైం తెలీదు. ఇంకా పెట్టేటి దండి ఉన్నాయి, టీ ఉన్నాయి, పైన మచ్చు మీద సామాను పెట్టాలి.
ఇంకా మంచమే వాళ్ళు కూడా.
ఇవైతే టెడ్డి బేర్లు. మళ్ళీ
నా బర్త్డే.
మా బాబు బర్త్డేది గుర్తుండాలని అట్లే ఎత్తి పెట్టేసినాను టెడ్డి బేర్లు. లడ్డు అన్న బర్త్డేది అట్లే నెత్తి పెట్టి ఎత్తి పెట్టి దుమ్ము పట్టిపోయినాయి.
వద్దు వద్దు.
ఇంకొక రెండు నిమిషాలు అన్నం కూడా ఉంచేస్తాను. అన్నం ఉడికిపోయింది, ఉంచేస్తాను. అన్నం అయితే ఉంచేసిన. ఇప్పుడైతే మగ్గ పెట్టేస్తాను. ఇప్పుడైతే పప్పు పెట్టేస్తున్నాను. అన్నం అయింది, బ్యాగ్ అయితే కడుగుతున్నా.
మూడు సార్లు కడుక్కోవాలి బేలని. రెండు సార్లు వెళ్ళండి, మర్చిపోయినా.
దానిలో వద్దులే, అదొక.
మా స్కూల్కి తీసుకోపోతలే.
అమ్మ భలేగా
పట్టుకోరా ఫ్రిడ్జ్లో పెట్టిన.
చింతపండు కూడా వేసేసినాను.
ఫ్రిడ్జ్లో పెట్టిన గ్లాసులు వేసుకొని.
కుక్కర్కి కుక్కర్కి అయితే విజిల్ పెట్టేసినాం.
ప్లేట్ ఇంత బాగుంది కానీ ఇట్లా చేసినారు.
వాడు అయిపోయిందా కదా? ఏం వాసన వస్తుంది?
పప్పు
నీటి వల్ల అవసరం లేని పాడేసుకోవడం లేకపోతే మీరు ఎందుకు కలిగి పెట్టుకుని పక్కన మళ్ళీ నాలుగు ఏమైనా వస్తువులు నీకు బాగాలేదు అనిపించింది అంటే పాదం అనిపించినప్పుడు పక్క పాడేసే.
మాదేం నేను అంత పాడేసి
ఇంకా అవి ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ బట్టలు కానీ నీటి పెట్టుకోండి ఊరికే.
మంచి పప్పు చూడు. నూనె ఆడింది మళ్ళీ మంచి తర్వాత ఏమైనా నూనె ఉందా? అందిరా రే.
తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, పప్పు చిచ్చం ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా చిచ్చం ఫ్రెండ్స్.
మళ్ళీ చూడ చూడు.
ఈ చెప్పులు ఇక్కడ పెట్టుకోకుంటే ఏమి?
అది అడ్డమైన
ఏంటిది?
అది తీసేసాము, లోపల పెడతాం మళ్ళా.
మళ్ళీ జీలకర్ర లేవు కదా, ఆవాలు ఆవాలు లేవు కదా,
పెడతారా? మంచి పెట్టేటప్పుడు మంచి అర్థం రాలే.
సర్లే.
ఆ నీళ్ళు తీసేసుకో, ఏమన్నా నీళ్ళు పెట్టుకో, నేనే క్లీన్ చేస్తాను. అదే తీసేసుకున్నా నీళ్ళు పడతావు, ఎందుకంటే
పప్పు గంట కూడా కలుపుతాను.
నువ్వు హైదరాబాద్ వేసినప్పుడు బాగా వస్తాయి తర్వాత స్మెల్.
కదా టేస్ట్ స్మెల్ భలే వస్తుంది.
అనుకోకుండా వేసినప్పుడే బాగా వస్తుంది. దానికి కుస్తీలు పడుతుంది చూడు, అప్పుడు అస్సలు రావే తల్లి. ఇట్లాము ఇటుకి రా, వెనక నుంచి తీస్తావా? కలర్ఫుల్ ఉందిలే మనకి. ఇవి కూడా వేసేస్తా.
ఏముండదు, నేనేం చేస్తా.
వాడు పోను.
ఈడ పెట్టుకోయే.
పిలిచాను, పిలిచామంటే పిలిచిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు ఫ్యాన్ పడుతున్నా బువ్వ అయిపోయి చేసింది, కొడుకు పప్పు చేసింది అదేనా?
చాలా చెప్పి చాలా.
వేడి వేడి అన్నం, పాలకూర పప్పు చాలా టేస్ట్ ఉంది. దాంట్లో కాంబినేషన్ అయితే మామిడికాయ చట్నీ అదిరిపోయింది.
నాకైతే నా ఫేవరెట్ వేడి వేడి అన్నం మామిడికాయ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది.
సూపర్ అయితే సూపర్.
మామిడికాయ మామిడికాయ చట్నీ చెప్పాలి అవసరం లేదు, చాలా బాగుంటుంది. అందరికీ ఈరోజు అయితే మా బాబాయ్ పెళ్ళని పెద్ద పత్రికలు కొట్టడానికి వెళ్తున్నాం. ఇప్పుడైతే
కూడా పెట్టుకోకుండా మీరు వీడియో తీసుకుందామమ్మా.
అది పెళ్లి పత్రిక అది మామకు పంపించండి. మీ పెళ్లి పత్రిక అది.
రాపిచ్చేది ఇంకా.
పోతున్నామని వర్షం కూడా ఇది గాలి చాలా బాగా వస్తుంది. ఇంత బాగా పిలుస్తున్నామా ఎక్కేసినాం, పోతున్నాం. ఎంటర్ అయిపోతున్నాం.
చూద్దాం ఫస్ట్.
ఖాళీ ఆడవేస్తారు.
నాకేం లేదు. వద్దన్న అక్కడ ఇంకా వేరే చోట చూస్తాం.
ఈడుండా వాళ్ళు పాత వాళ్ళు లేరు.
వద్దులే నాయన, పాతోడు పాతోడు వద్దు.
అది కాదు.
ఇదైతే ఓకే అయిపోయింది. అబ్బా, మా జేజు వచ్చాము, హోటల్కి వచ్చాము.
తింటే పరోటానే తినాలి. ఇది వేస్ట్. బిర్యానీ గింత తీసి రెండు వందలు వేస్ట్.
అది అవతల పెట్టుకో. ఎవరైనా గుడ్డు నోట్లో పెట్టుకోండి, తీస్తా.
నువ్వే తిన్న తర్వాత ఇది తాత కొద్దిగా తినేది. ఇంటికి పోతా, బాగా ఉందా?
అబ్బా కొరుకు గుడ్డు ఒకసారి.
తినకూడదు నేను.
అబ్బా
శాంగాని పానం పడదు.
మేము కూడా ఇంట్లో ఉండాలి కదా మళ్ళీ ఏమున్నది?
నువ్వు స్నానం చేస్తావు కదా మరి పైన.
నువ్వు తింటరా, నేను తినకూడదు. నీకేమవుతుంది?
అబ్బా గుడ్డు నోట్లో పెట్టుకో.
వాళ్ళ ముఖం కడుక్కోండి. ఇంట్లో తీసుకోపోకూడదు. రొట్టె, చపాతీలు, దోశలు చేసుకున్నారు.
మీ అమ్మ తిక్కలు నేను పొయ్యి అంటించింది నిన్న.
పెండమ్మ పెట్టు.
పొయ్యి అంటే చేయొచ్చు, పెన్నం అంటే పెన్నం అంటే పెన్నం అంటే కదా.
పెన్నం అంటించింది నిన్న. తిక్కది. తింటాను, పుట్టినది ఏం కాదు.
కనపడాల ఎవరు కనపడని చేసి వచ్చినది.
నాకు తెలియదు.
అమ్మ అది పక్క పెడతా ఏమవుతుంది నాకు.
బయట.
తీయని.
అయితే పెళ్లి కార్డు మొత్తం ఇచ్చేసినాం అనమాట. ఇంకా ప్రింట్ చేయనీకే మా బాబాయ్ బండి పైన అయితే ఇంటికి వెళ్తున్నాం.